Hello guys, welcome back to our channel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ వీడియోలో నేను మా ఇంట్లో వరలక్ష్మి పూజని ఎలా చేసుకున్నానో వ్లాగ్ అయితే మీరు చూడబోతున్నారు. ఇది వ్రత విధానం కాదండి. వరలక్ష్మి పూజ వ్రతం అలవాటు లేని వాళ్ళు, లేదంటే కలసం పెట్టుకునే అలవాటు లేని వాళ్ళు, సింపుల్గా అమ్మవారికి ఇలా పూజ చేసుకోవాలని కోరిక ఇష్టం ఉన్న వాళ్ళు, అలా అంటే వాళ్ళు చేసుకునే పూజ అన్నమాట వరలక్ష్మి పూజ. మాకు కూడా వ్రతం అలాగే కలశం పెట్టుకునే ఆనవాయితీ లేదు కాబట్టి నేను నార్మల్గా వరలక్ష్మి పూజని ఇంట్లో ఎలా చేసుకున్నానో దాన్ని వీడియోలో మీకు చూపించబోతున్నాను. మనకి ఈ వరలక్ష్మి పూజ లాస్ట్ ఇయర్ చేసింది కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. సేమ్ అదే ప్రాసెస్తో ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇల్లు క్లీనింగ్, తర్వాత ముగ్గులు, గడప అవి బొట్లు పెట్టుకోవడం, తోరణాలు కట్టుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు రెడీ చేసేస్తున్నాము. పులిహోర, పొంగలి, అలాగే వడలు కూడా అయిపోయాయి. సేమ్ అదే వడలు చేసిన ఆయిల్లోనే నేను ఇప్పుడు పూర్ణం బూరెలు వేస్తున్నాను. ఒకేసారి ఆయిల్ పెట్టేసుకొని వడలు అయిపోయిన వెంటనే అదే ఆయిల్లో పూర్ణం బూరెలు వేసేసుకున్నాను, ఈజీగా ఉంటుందని. చూడండి, వడలు కూడా అయిపోయాయి. వడల తర్వాత నేను బూరెలు వేసేసుకున్నాను. ఈ ప్రసాదాలన్నింటినీ రెడీ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసుకుందాంలే అని చెప్పి ముందు ప్రసాదాలన్నింటినీ ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసేసాము. ఇదండి చేసిన ప్రసాదాలు: పులిహోర, అలాగే పొంగలి, పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు చూడండి చాలా బాగా వచ్చాయి. అలాగే శనగలు, వడలు. ఈ ఫైవ్ ఐటమ్స్ అయితే చేశాను నేను నైవేద్యంగా పెట్టడానికి అమ్మవారికి. ఈ లక్ష్మీ పూజ విధానం అంతా మనం లాస్ట్ వీడియోలో ఉందని చెప్పాం కదా. ప్రజెంట్ ఎవరైనా చూస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను మళ్ళీ. మనం అమ్మవారిని పెట్టుకోవడానికి ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. మా ఇంట్లో ఉన్న ఒక పీఠం తీసుకొని దానికి నేను బాగా నీట్గా క్లీన్ చేసుకొని పసుపు పూసేసుకొని తర్వాత ముగ్గుతో ముగ్గు వేసుకున్నాను. పద్మం ముగ్గు వేసిన ముగ్గులో పసుపు, కుంకుమ, అలాగే కొంచెం అక్షితలు అన్నీ వేసుకొని అమ్మవారికి పీఠం అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు అన్నీ ఎడమ చేతితో చేసినట్టు అనిపించవచ్చు, కానీ నేను ఫ్రంట్ కెమెరాతో షూట్ చేశాను కాబట్టి అలా అనిపించుండొచ్చు. నేను చేసినవన్నీ మామూలుగా రైట్ హ్యాండ్తోనే చేశాను, కానీ మనకి ఇక్కడ ఫ్రంట్ క్యామ్తో షూట్ చేయడం వల్ల అలా అనిపిస్తుంది అనమాట. వీడియోలో అన్ అంతా ఇలానే ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి.
తర్వాత అక్షింతలు పూలతో మనం పీఠాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక క్లాత్ని వేసేసుకోవాలి పీఠం మీద. తర్వాత మనం ఏ పటం అయితే లేదా ఏ రూపు అయితే పెట్టాలనుకుంటామో దాన్ని పెట్టేసుకోవచ్చు ఆ పీఠం మీద. తర్వాత అమ్మవారు అలంకార ప్రియులు కదా, అమ్మవారికి ఇష్టమైన ఎరుపు, తెలుపు అలాగే పసుపు పూలతో అయితే నేను అలంకరించుకున్నాను. వాటితో పాటు నా దగ్గరున్న గోల్డ్ అయితే వేశాను. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే మనం వేసుకున్న గోల్డ్ అమ్మవారికి అలానే పెట్టొద్దండి. పాలల్లో కానీ లేదంటే పసుపు నీళ్ళల్లో కానీ వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే పెట్టాలి. మనం వేసుకున్న తర్వాత అలానే పెట్టేయొద్దు అనమాట. తర్వాత పండ్లు, మనం అమ్మవారికి ఇచ్చే వాయినం అన్నీ ఉన్నాయి కదా, మనం తయారు చేసుకున్న ప్రసాదాలు అన్నిటినీ అక్కడ పెట్టేసుకొని గౌరీదేవిని తయారు చేసుకొని పసుపు ముద్ద అంటారు దాన్నే, గౌరీదేవి అని అంటారు. గౌరీదేవిని కూడా చేసుకొని అమ్మవారిని గౌరీదేవిని ఒక తమలపాకులో పెట్టుకొని అక్షతలు పూలతో అమ్మ గౌరీదేవిని కూడా అలంకరించుకొని మనం ముందుగా చేయాల్సిన వినాయక పూజ కాబట్టి వినాయకుడిని కూడా పెట్టుకుంటున్నాము. తర్వాత మనం అమ్మవారికి ఏ వాయనం అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ వాయనంలో మీరు శారీ లేదా శారీ లేదంటే ఏదైనా బ్లౌజ్ పీస్ అయినా పర్లేదు. తర్వాత దాంట్లోనే తాంబూలం, ఆకు వక్క, అలాగే పసుపు, కుంకుమ, గాజులు, తమలపాకు, పూలు, ఏదైనా పళ్ళు ఇలా పెట్టుకోవాలన్నమాట వాయనం అంటే. అలా వాయనం పెట్టుకున్న తర్వాత మనం ఖచ్చితంగా గౌరీదేవికి వస్త్రం చేయాలి. వస్త్రం నేను చూపించాను కదా వీడియోలో, ఒకటి వేయకూడదండి, రెండు ఖచ్చితంగా రెండు వేయాలి, రెండు వస్త్రాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దీపం వెలిగించేసుకొని అగరబత్తీలు కూడా వెలిగించేసుకున్న తర్వాత నేను ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరం, అలాగే గోవింద నామాలు, అలాగే శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి కూడా చదువుకున్నాను. ఇలా వ్రత కథ బుక్ ఉంటే అదైనా చదువుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం ఇంట్లో ఎప్పుడు ఏవి చదువుకుంటాం అవైనా చదువుకోవచ్చు. చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఫ్రంట్ క్యామ్తో షూట్ చేయడం వల్ల అన్నీ ఎడమ చేత్తో చేసినట్టు కనిపిస్తున్నాయి అంతే. ఇలా కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత హారతి ఇచ్చేసుకోవడమే. పువ్వులు, పండ్లు పూలు పండ్లు ఇలా ఏవైతే ఉన్నాయో అన్నీ మనం ముందు రోజే ప్రసాదాలకు కావాల్సిన వస్తువులు కూడా అన్నీ ముందు రోజు చేసి పెట్టుకోవడం వల్ల మనకి చాలా ఈజీ అనిపిస్తుందండి. కష్టం లేకుండా ప్రసాదాలు త్వరగా అయిపోతాయి. అలాగే మార్నింగ్ పూజ కూడా త్వరగా అయిపోతుంది ముందు రోజు అన్నీ ఏర్పాటు చేసి పెట్టుకోవడం వల్ల. ఇట్లా చాలా త్వరగానే సింపుల్గానే పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది.
సంవత్సరం ఒకసారి పట్టుకుంటారు కాదు.
ముందు రోజే అన్నీ నేను సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల ప్రసాదాలకి పూజకి కావాల్సిన అన్నిటికీ త్వరగా కంప్లీట్ అయిపోయింది. నైన్ థర్టీ టెన్ కల్లా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది, మరీ మధ్యాహ్నం వరకు అవ్వకుండా. తర్వాత వాయనం అయితే ఇచ్చేసాను. వాయనంలో కూడా బ్లౌజ్ పీసు, అలాగే తాంబూలం, ఆకు ఆకు వక్క, పళ్ళు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ ఇవి పెట్టుకుంటామండి వాయనంలో. ఇవన్నీ అయిపోయిన తర్వాత మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాను కదా, లెవెన్కి అట్లా నా ఫాస్టింగ్ అనేది ఫినిష్ చేసేసాను అనమాట. ప్రసాదాలన్నీ బాగా కుదిరే, పొంగలి కానీ అలాగే పూర్ణాలు కానీ, పూర్ణాలు చాలా బాగా వచ్చాయి రౌండ్గా. ఈసారి కుదిరినప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇది నేను మా ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి పూజ విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.